హెల్తీగా ఉంటే మన లోపల నుంచి రావాలా excitement. Are you all ready?
Ready.
Are you all excited?
Ready.
Yes, మీరంతా హెర్బల్ సప్లిమెంట్స్ వాడుతున్నారు కాబట్టి ఇంత పవర్ ఉంది, అవునా కదా? లేకపోతే ఆ పవర్ వచ్చేది కదా. సో మరి మనం ఎంతో ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నాం ఒక మంచి ఈవెంట్ చేయాలని హెల్త్కి సంబంధించి. సో మరి ఆ యొక్క మూమెంట్ని మనం క్రియేట్ చేసినటువంటి మన సీనియర్ లీడర్స్కి అండ్ మన ఏఎస్ఎం సార్కి and all the who are building, అంటే ఈ యొక్క ఈవెంట్ని ఇంత సక్సెస్ఫుల్గా బిల్డ్ చేయడానికి రీజన్ ప్రతి లీడర్కి thanks చెప్తూ, మరి వితౌట్ వేస్ట్ మచ్ టైం మనం ఒక డైనమిక్ పర్సనాలిటీ మనం ఇన్వైట్ చేద్దాం. Are you all ready? Are you all ready? Excited? ఈ ఏరియా మొత్తం కొత్త వాళ్ళు ఉన్నట్టుంది, వాళ్ళకి తెలుస్తలేదు వెల్నెస్ సంబంధించి ఎలా ఉంటుంది ఎక్సైట్మెంట్ అనేది. సో మరి సార్ బ్యాక్గ్రౌండ్ చెప్పాలి అంటే వికీపీడియాలో చూస్తే పేజీలు పేజీలు ఉంటుంది. సో ఒక అడ్వకేట్గా, తను ఒక రైటర్గా ఎన్నో నవలలు, పుస్తకాలు రాసి లక్షలాది మంది జీవితాల్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అలాగే పొలిటికల్ అనలిస్ట్, what not, ఏది చెప్పినా ఒక న్యూట్రిషన్ అడ్వైజర్, చిన్నపాటి ఒక డాక్టర్ అని కూడా చెప్పొచ్చు. నేనైతే సార్ని అలాగే అనుకుంటాను, is my guru. So మరి సార్ని ఇన్వైట్ చేద్దామా? ఎంతమంది రెడీ ఉన్నారు? గ్రేట్ రౌండ్ ఆఫ్ అప్లాస్ తోటి is none other than Prakash sir. Prakash సార్ని ఈ యొక్క స్టేజ్ మీదకి ఆహ్వానిద్దాం. మనం ఒకసారి లేచి సార్ని మన యొక్క కరతాళ ధ్వనులతో సార్ని స్వాగతిస్తూ, so happy welcome sir and ఈ యొక్క స్టేజ్ మీదకి సార్ని ఆహ్వానిద్దాం. సో ఈ యొక్క వెల్నెస్ బుక్ ఏదైతే ఉందో, ఈ ఆరోగ్యానికి సంబంధించి బుక్ ఏదైతే ఉందో, లాంచింగ్ లో భాగంగా మనం సార్తో పాటు మన ముందుకు ఆల్ the జిఆర్టీడీస్, అలాగే డాక్టర్ రణ్వీర్ గారు అండ్ మేడం యోగిత గారు అందరినీ కూడా ఈ యొక్క స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. Thank you sir.
Good Modicare morning.
Good Modicare morning.
ఎవరైనా అంతెక్కడన్నా దారిలో ఉన్నారా? సీట్లు అన్ని ఖాళీగా ఉన్నాయి? ఆ? అన్ని సీట్లు ఖాళీగానే ఉన్నాయి. సో ఈరోజు గతంలో కంటే భిన్నంగా ఈ మీటింగ్ జరుగుతుంది. గతంలో ఏంటంటే మనము స్టార్ట్ చేయగానే ఎగ్జైట్మెంట్ ఉండేది, ఇవన్నీ అటొకరు ఇటొకరు ఎంసీలు వచ్చేది. మీరా ఉన్నాడా సభలో? ఓకే, సో మనం ఏంటంటే ఒక డిఫరెంట్గా హెల్త్ గురించే ఈ సెమినార్ పెట్టడం జరిగింది. I welcome Doctor Ranveer and his better half. Please come sir. So మనం ఇప్పటిదాకా జూమ్లోనే చూసినాం కదా, డైరెక్ట్ చూడలే కదా.